ఛానలుకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశివారు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది? మరో నలభై ఎనిమిది గంటల్లో వారు ఎటువంటి ఐదు పెద్ద శుభవార్తలను వినబోతున్నారు? వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు కలిగిన సందర్భంలో కూడా వీరు ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కుంభరాశి వారికి అధికంగా ఉంటుంది. బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో, అంటే బంధాలను కాపాడుకోవటం కోసం కొన్నిసార్లు రాజీ పడటానికి కూడా సిద్ధపడతారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా మాత్రం వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరి ముందు తగ్గాలి, ఎవరి ముందు తగ్గకూడదు అనే విషయంపై కుంభరాశి వారు పూర్తి అవగాహన కలిగి ఉండాలి. లేకపోతే దీన్ని అవకాశంగా తీసుకుని జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను సృష్టించే వ్యక్తులు మీ చుట్టూనే ఉంటారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటూ బాధలు అనుభవిస్తూ మీరు నిరాశలో ఉన్నారా? మరో నలభై ఎనిమిది గంటల్లో మీ దశ మారబోతుందని చెప్పుకోవాలి. అతిపెద్ద శుభవార్తలు ఐదింటిని మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఈ అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో, ఎటువంటి అవకాశాలు రావాలని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి కూడా ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారో, అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతాలైతే జరగబోతున్నాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరబోతున్నాయి. ఆ భగవంతుడు మీపైన తన యొక్క కృపా కటాక్షాలను చూపించబోతున్నాడు. మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలను అయితే వినబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే కెరియర్ కి సంబంధించిన అవకాశాల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి చక్కటి శుభవార్త వినిపించబోతుంది. మీరు ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? దానికోసం ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించిన శుభవార్త వింటారు. లేదా మీరు ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా?
అటువంటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. లేదా ఏదైనా వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? అటువంటి వ్యాపార అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా కెరియర్ కి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద శుభవార్తను కుంభరాశి వ్యక్తులు రిసీవ్ చేసుకుంటారు. అలాగే వివాహం కాని వారు వివాహ సంబంధాలు చూస్తూ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క జీవితంలోకి రావాలని చాలా కాలంగా పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో మీరు సంబంధం రావాలని ఆశపడుతున్నారో అటువంటి మంచి లక్షణాలు అలాగే మంచి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను మీరు మరో నలభై ఎనిమిది గంటల్లో రిసీవ్ చేసుకుంటారు. అంటే ఒక సంబంధం మీ ముందుకు రావటం, మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా అవివాహితుల యొక్క జీవితంలో అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వివాహం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలించడం లేదు. కొంతమందికి ఎక్కడ ప్రారంభించాలి అనే దాని గురించి క్లారిటీ లేదు, మరికొంతమందికి సరైన స్థలం దొరకటం లేదు, మరికొంతమందికి డబ్బు సమకూరటం లేదు, కొంతమందికి భాగస్వాములు లభించటం లేదు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితితో సతమతమవుతున్నారు. అయితే మీరు ఎటువంటి పరిస్థితులనైతే కలిగి ఉన్నారో, ఎటువంటి ఆటంకాలనైతే కలిగి ఉన్నారో ఆ ఆటంకాలు అన్ని కూడా క్లియర్ కాబోతున్నాయి. మరో నలభై ఎనిమిది గంటల్లో మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే దానికి సంబంధించి శుభవార్త వింటారు. భాగస్వాములు దొరకని వారికి చక్కటి భాగస్వామి దొరకటం, లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయిందనే శుభవార్త రావటం, అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి స్థలం దొరకటం, ఈ విధంగా మీకున్నటువంటి ఆటంకాలు క్లియర్ అవుతాయి. మీరు వ్యాపారాన్ని ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలిస్తాయి. మీరు ఏ పరిస్థితి అయితే ఆటంకంగా ఉందని భావిస్తున్నారో ఆ ఆటంకం క్లియర్ అయింది అనే శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా పెద్ద శుభవార్త. అలాగే గృహిణులు ఎవరైనా సరే మీ యొక్క వివాహం ద్వారా కానీ లేదా సంతానం ద్వారా కానీ మీ యొక్క కెరియర్ ని మధ్యలో ఆపేసి మళ్లీ తిరిగి పునః ప్రారంభించాలి అనుకుంటున్నారు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి మీకు అవకాశాలు దొరుకుతాయో లేదో అనే ఒక నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారికి మీ యొక్క ఫ్రెండ్స్ నుండి కావచ్చు, తెలిసిన వ్యక్తుల నుండి కావచ్చు ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుంది. మీరు ఎటువంటి మంచి జాబ్ దొరకాలని ఆరాటపడుతున్నారో అటువంటి మంచి జాబ్ దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కన్న కల నిజమవుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో అవి పోటీ పరీక్షలు కానివ్వండి లేదా అకాడమిక్ పరీక్షలు కానివ్వండి, ఇలా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రిజల్ట్ ఈ సమయంలో రావాల్సి ఉంటే కనుక ఆ రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. మీరు అతిపెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. మీరు ఊహించిన దానికంటే కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవాలి. ఈ విధంగా విద్యార్థిని విద్యార్థుల జీవితంలో కూడా అతిపెద్ద శుభవార్తను మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారికి విదేశాలకు వెళ్లాలనే కోరిక కనుక ఉండి ఉండి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ కూడా ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉంటున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం కాబోతుంది. మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారుతుంది. దీనికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ ని మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం. చాలా కాలంగా మీకున్నటువంటి ఈ బలమైన కోరిక నెరవేరుతుంది. ఈ విధంగా ఐదు అతిపెద్ద శుభవార్తలు కుంభరాశి వ్యక్తులు మీ యొక్క జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో వినబోతున్నారు. ఆ పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అలాగే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. గోమాతను ఆరాధించండి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూశారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయేటటువంటి అతిపెద్ద శుభవార్తల గురించి వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.